Praise the Lord. మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాం. పరిశుద్ధ గ్రంథము మనందరికీ దేవుని వాక్యముగా, మార్గదర్శకముగా, మన జీవితంలో వెలుగుగా ఇవ్వబడింది. నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నదని కీర్తనకారుడు నూట పంతొమ్మిదవ కీర్తన నూట ఐదవ వచనంలో చెప్తున్నాడు. కాబట్టి ఈ ఆధ్యాత్మిక వాక్యమును ప్రతిదినము చదివి మన జీవితంలో ఆచరించుట ప్రతి విశ్వాసి యొక్క కర్తవ్యం. కానీ నేటి కాలంలో వేగవంతమైన ఈ జీవనశైలి, పని ఒత్తిడులు, సమయం లేమి కారణంగా చాలామంది పరిశుద్ధ గ్రంథమును చదవలేకపోతున్నారు. ఇంకొంతమంది చదువు రాకపోవటం వల్ల దేవుని వాక్యమును చదవాలని కోరిక ఉన్నప్పటికీ చదవలేక బాధపడుతూ ఉన్నారు. ఈ పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని ప్రతి క్రైస్తవ కుటుంబంలో దేవుని వాక్యం ప్రతిధ్వనించాలి అన్న లక్ష్యంతో masters voice YouTube channel ప్రారంభించబడింది. ఇందులో ప్రతిదినము క్రొత్త నిబంధన నుండి ఒక అధ్యాయము ఆడియో రూపంలో మీకు అందించబడుతుంది. వినుట వలన విశ్వాసము కలుగును. రోమపత్రిక పది పదిహేడులో పౌలు చెప్పిన ప్రకారం ఈ వాక్యము ఆధారముగా ఆడియో వాక్యమును శ్రద్ధగా వినుట ద్వారా మీరు కూడా దేవుని ఆశీర్వాదములు పొందగలుగుతారని మా భావన. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు వాక్యమును వినండి. మీ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు, పరిచయస్తులకు షేర్ చేయండి. వాక్యమును మీరు మాత్రమే కాకుండా మరెందరికో వినిపించండి. ఎందుకంటే దేవుని వాక్యము జీవము గలదిగాను శక్తివంతమైనదిగాను ఉంది. మీరు వినుట వలన మీ ఆధ్యాత్మిక జీవితము బలపడుతుంది. మీరు వినిపించుట వలన మరెందరో విశ్వాసము స్థిరపరచబడుతుంది. లూకా పదకొండు ఇరవై ఎనిమిది ప్రకారం దేవుని వాక్యము వినువారు ఆచరించేవారు ధన్యులు అని రాయబడింది. దేవుని వాక్యమును ప్రేమించి మీరందరూ ఈ ఆధ్యాత్మిక యాత్రలో భాగమై దేవుని దీవెనలు సమృద్ధిగా పొందగలరని మా హృదయపూర్వక ప్రార్థన. వినండి, వినిపించండి, ఆశీర్వదించబడండి. ఆమేన్.